హలో ఫ్రెండ్స్, నేను మీ శ్రీదేవిని. Welcome to recipe box Telugu channel. ఈరోజు మన వీడియోలోని గోంగూర మటన్ కర్రీని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ గోంగూర మటన్ కర్రీ అనేది చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. అయితే ఒక్కసారి నా స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక అర కేజీ మటన్ని శుభ్రంగా వాష్ చేసి క్లీన్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నెను పెట్టేసుకుని 2 స్పూన్లు ధనియాలు, అర స్పూను జీలకర్ర యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి 1 ఇంచు దాల్చిన చెక్క వేసుకోవాలి, 3 లవంగ మొగ్గలు, ఒక 2 ఇలాచీ యాడ్ చేసుకుని మంటని లో ఫ్లేమ్లో ఉంచుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది వేగుతున్నప్పుడే మంచి స్మెల్ అనేది వస్తుందండి. అప్పటి వరకు వీటిని వేయించుకోవాలి. వేగిపోయాయి. స్టవ్ ఆఫ్ చేసేసుకుని చల్లారనిచ్చి మిక్సీ పట్టేసుకోవాలి. ఇప్పుడు కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి స్టవ్ పైన కుక్కర్ గిన్నె పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మటన్ కర్రీ కాబట్టి కొంచెం ఎక్కువ ఆయిలే పడుతుందండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 3 ఉల్లిపాయలని కట్ చేసి వేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి ఒక 5-6 పచ్చిమిరపకాయలు పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. నేను తీసుకున్న పచ్చిమిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయి కాబట్టి 4 పచ్చిమిరపకాయలే వేసాను. ఉల్లిపాయలని ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఉల్లిపాయలు తొందరగా మగ్గడం కోసం ఇందులోకి కొద్దిగా సాల్ట్ కూడా వేసేసుకున్నాను. కొంచెం కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందామండి. ఫస్ట్ టైం ఎవరైతే మన ఛానల్ని చూస్తున్నారో మన recipe box Telugu ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ నొక్కినట్లయితే నేను ఏ వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ వస్తుందండి. ఉల్లిపాయలు అనేవి వేగిపోయాయి. ఇప్పుడు దీంట్లోకి మనం శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్న మటన్ని యాడ్ చేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని దీన్ని ఒక 5 నిమిషాల పాటు ఇలాగా ఫ్రై చేసుకోవాలి. మన ఛానల్లోని Telangana style bagara rice, chicken వేపుడు వీడియోని అప్లోడ్ చేశానండి. లాస్ట్లో అది కూడా ప్లే అవుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఆ వీడియోని కూడా చూడండి. ఇలా మటన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ 5 మినిట్స్ పాటు మనం దీన్ని కుక్ చేసుకోవాలి. దీనిలోకి ఫ్రెష్గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయే వరకు చక్కగా ఫ్రై చేసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్ ఎప్పుడు చేసుకున్నా కానీ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరు వేసుకోండి. కూర టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మూత పెట్టేసుకుని మరొక 3 నిమిషాల పాటు దీన్ని కుక్ చేసుకుందాము. ఒక 3 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూద్దాం. ఒకసారి కలిపేసుకోవాలి.
దీనిలోకి స్పూనున్నర వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలండి. గోంగూర మటన్ కర్రీకి కొంచెం కారం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుందండి. కారం వేసుకున్నాక ఇదంతా కూడా ఒకసారి కలిపేసుకోవాలి. గోంగూర మటన్ కర్రీ ఇష్టపడే వాళ్ళు ప్లీజ్ ఒక లైక్ చేయండి, కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇదంతా కూడా కుక్ చేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని యాడ్ చేసేసుకుని కలిపేసుకోవాలి. మీరు తీసుకున్న మటన్ లేతదైతే కనుక సిమ్లో పెట్టుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. కొద్దిగా ముదిరిదైతే కనుక ఒక 5-6 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం తయారు చేసుకున్న ఈ గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకోవాలి. చాలామంది గరం మసాలా కర్రీ అంతా రెడీ అయిపోయిన తర్వాత లాస్ట్లో వేసుకుంటారు, కానీ ఈ స్టేజ్లో ఒకసారి వేసి చూడండి. గరం మసాలా అంతా కూడా ఈ మటన్ ముక్కలకి పట్టి మంచి టేస్ట్ అనేది ఉంటుంది. కుక్కర్ మూత పెట్టుకుని 4 విజిల్స్ వచ్చేంత వరకు కూడా ఉడికించేసుకోవాలి. ఈలోపు మనం ఒక కట్ట గోంగూర ఆకుల్ని తీసుకుని శుభ్రంగా వాష్ చేసేసుకుని తీసుకోవాలి. ఒక కట్ట గోంగూర అండి ఇది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని గిన్నెను పెట్టుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఈ గోంగూరని ఇందులోకి వేసేసుకోవాలి. గోంగూర తొందరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను. ఫ్రెష్గా ఉన్న గోంగూర అయితే వాటర్ అనేది యాడ్ చేయకుండానే అది కుక్ అయిపోతుందండి. ఒకవేళ మీరు తీసుకున్నది ఫ్రెష్గా లేకపోతే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని దాన్ని కుక్ చేసుకోండి. ఇలాగ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉంటే గోంగూర అనేది ఒక 5 మినిట్స్లోనే చక్కగా మెత్తగా ఉడికిపోతుంది. మూత పెట్టేసుకుందాము. ఇలా ఒకసారి మధ్యలో ఓపెన్ చేసి ఒకసారి కలిపేసుకుందాం. ఇంకొక 2 నిమిషాల్లో ఈ గోంగూర కూడా ఉడికిపోతుందండి. మూత పెట్టేసుకుందాం. మూత ఓపెన్ చేసి చూద్దాం. గోంగూర అనేది మెత్తగా ఉడికిపోయింది. ఇందులో నేను ఏ వాటర్ కూడా యాడ్ చేయలేదండి. ఇలా ఉడికించుకున్న గోంగూరని మనం గరిటతో ఇలా మ్యాష్ చేసుకోవాలి. గోంగూర మెత్తగా ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కుక్కర్ కూడా 4 విజిల్స్ వేసేసింది. స్టీమ్ అంతా పోయాక కుక్కర్ మూత ఓపెన్ చేసుకుని ఈ మటన్ అనేది ఉడికిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందామండి. గోంగూర వేయడానికి ముందే మటన్ ఉడికిందో లేదో ఒక పీస్ తీసుకుని చెక్ చేసుకోవాలి. ఒకవేళ ఉడకకపోతే మరొక విజిల్ వేయించుకుని ఉడికించుకోవాలి. గోంగూర వేశాక మటన్ ఉడకదు కాబట్టి ముందుగానే చెక్ చేసుకోవాలి. మటన్ అనేది నాకు ఇక్కడ ఉడికిపోయింది కాబట్టి ఉడికించుకున్న గోంగూరని ఇందులోకి యాడ్ చేసేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 నిమిషాల పాటు ఇలా కలుపుకుంటూ కుక్ చేసుకోవాలి.
దీంట్లో సాల్ట్ అది సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకుని మీ యొక్క టేస్ట్ని బట్టి అడ్జస్ట్ చేసి వేసుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా పుల్ల పుల్లగా కారం కారంగా gongura mutton curry అనేది రెడీ అయిపోయింది. దీన్ని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసేసుకుందాం. నేను చేసిన ఈ రెసిపీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. మరొక మంచి రెసిపీతో నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Thank you for watching.